Welcome to A P Today News. Visakha Pendurthi తొంభై ఏడవ వార్డు సుజాత నగర్ కమ్యూనిటీ హాల్ ప్రాంగణంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వార్డ్ కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు హాజరయ్యారు. ముందుగా జెండా వందన కార్యక్రమం జరిగింది. ఆమె మాట్లాడుతూ మనము ఈ రోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ప్రతిఫలం అని, అందుకే వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ మనము స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాలి. అలాగే వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతికి మన వంతు కృషి చేయాలని అన్నారు. వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో ఆ కలలను మనమందరం సాకారం చేయాలి. ప్రపంచవ్యాప్తంగా మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందేలా చేయడం మన బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ లోకనాథరావు, కార్యదర్శి డిఎన్ మూర్తి, ఇతర కమిటీ సభ్యులు మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
Ladies first. ఇప్పుడు మన మరో ప్రత్యేక ఆహ్వానితులు తొంభై ఏడవ వార్డు తెలుగుదేశం పార్టీ ఫ్లోర్ లీడరు తెలుపుతూ శంకర్రావు గారికి కొత్త బట్టలతో సన్మానిస్తున్నారు వారు. గట్టిగా చప్పట్లు. మౌనంగానే ఎదగమని ఒక్క నీకు చెబుతుంది. అటువంటి మొక్కలు మీకు ఇచ్చారు. శుభం. ఇప్పుడు హరి ఓం సహనావతు సహనౌ భువి ఓం శాంతి శాంతి శాంతి. శుభం.
చేసిన అలాగే మన గౌరవనీయులు ముఖ్య అతిథి సేనాపతి వసంత్ గారు, వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. మున్సిపల్ కార్పొరేషన్కి వసంత్ గారు తొంభై ఏడవ వార్డు నుంచి ఫ్లోర్ లీడర్గా ఎన్నికయ్యారు. స్టాండింగ్ కమిటీ ఆమె మనకు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తారని ఆశిస్తూ, అలాగే ఇప్పుడు మన శంకర్రావు గారు, సేనాపతి శంకర్రావు గారు కూడా వచ్చి ఉన్నారు. వారికి కూడా మన ధన్యవాదాలు మన కమిటీ తరఫున, సుజాత తరఫున.
పుట్టినవాడు శాతవాహనుల వంశాన కాదు ఢిల్లీలో సైతము.
పిల్లలందరూ చక్కగా పంపించి హ్యాపీగా ఇప్పుడు ఉన్నారు. కానీ వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళందరూ కూడా మేము డెవలప్మెంట్ చేయాలి, ప్రతి ఒక్కరు మా వరకు మేము డెవలప్మెంట్ చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. మహిళలు అయితే కానీ పురుషులైతే కానీ అందరూ కూడా డెవలప్మెంట్ చేయడం అనే ఉద్దేశంతో ఉండేవారు. అది ఎందుకు అంటే రాజకీయ నాయకులు నిజంగా అలాంటి వెంట పడుతున్నప్పుడే వాళ్ళకి కూడా బాగా, మాకు కూడా ఏం కావాలండి ఈరోజు డెవలప్మెంట్ ఉంటేనే మాకు కూడా పేరు ఉంటుంది. మాకు పదవుల కంటే పదవులు అయిపోవచ్చు ఈరోజు పోవచ్చు, కానీ ఆ డెవలప్మెంట్ చేసామనే సంతృప్తి అయితే ఉంటుంది. కనుక మేము ఈరోజు ఏదో గతంలో ఉండేటప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండేటప్పుడు రెండు వేల ఏడులోనే మేమేం తక్కువ ఏం చేయలేదు. ఈరోజు చాలా హ్యాపీగా మేము చేసినప్పుడు లాస్ట్ టైం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం, ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న కార్పొరేట్స్ కంటే ఎక్కువ డెవలప్మెంట్ చేసాం. అలాగే ఈ రోజు కూడా రెండు వేల ఇరవైలో జరిగిన ఎలక్షన్స్ ఒక ఆరు నెలలు అయిపోవచ్చు, కానీ కానీ ఉన్నటువంటి వాళ్ళు వైసీపీ అవుతుంది కాబట్టి వాళ్ళకంటే ఎక్కువే చేసాం మేము ఈరోజు. ఇంకా సిక్స్ మంత్స్ ఉంది కానీ ఏదో అయిపోతుంది కదా. ఈ టైంలో కూడా ఇప్పుడు జస్ట్ ఇంకా శంకుస్థాపన చేయాల్సిన పది కోట్లు ఉన్నాయి. ఈ ఆరు నెలల్లోని కూడా ఇంకా చేయవలసింది ఇంకా ఒక పది కోట్లు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. ఈరోజు పార్టీలకు అతీతంగా అభివృద్ధి అయితే ఎప్పుడు కూడా మేము అభివృద్ధికి ఆటంకం కాదండి. ఎవరైనా ఏ గవర్నమెంట్ ఉన్నా మేము ఒక్కటే కోరుకుంటాం, అభివృద్ధే ముఖ్యం, అభివృద్ధి అభివృద్ధే మనకి గుర్తింపు వస్తుందని మేము అనుకుంటాం. అలాగే ఈ ఈ మీరు ఎంత సపోర్ట్ చేశారో మాకు మాకు కూడా అంతే తృప్తిగా ఉందండి. నిజంగా ఈ పదవి చేసి కూడా మేము చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. మా వంతు మేము చాలా కృషి చేసి అభివృద్ధికి ధ్యేయంగానే పనిచేస్తున్నాం. ఇక ముందు కూడా అలాగే పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను అండి. అలాగే మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా శంకర్రావు గారు శివుడు ఆజ్ఞ లేనిదే చేయమని కూడా శివ శంకర్రావు గారు ముందే ఆజ్ఞ ఇస్తారు మీకు, ఖచ్చితంగా అవి ఖచ్చితంగా అవుతాయండి. ఈ స్టాండింగ్ కమిటీలో కూడా అవి కూడా మేము ముందుకు తీసుకెళ్ళి డెవలప్మెంట్ చేయాలని అనుకుంటున్నాం. మాకు ఉన్నటువంటి కాలనీలో ఏవైతే ఉన్నాయో ఆ కాలనీ అన్నిటిలోనూ కూడా ఒక ఆత్మీయంగా లేదా ఒక కుటుంబంగా కలిసిపోయినటువంటి కాలనీలో ఉన్న రెండు మూడు కాలనీలో అయితే సుజాత నగర్ మొట్టమొదటిదండి. అది మేము ఎంతో గర్వపడుతున్నాము. శంకర గారు చెప్పినట్టు వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి కూడా మాకు ఇవన్నీ కూడా పెద్ద వీళ్ళందరినీ ఫాలో అవ్వమని, నేను ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా నా వెనక చేయి పట్టుకొని వీళ్ళు వీళ్ళు అని చెబుతూ, వీళ్ళు మనవాళ్ళని చెప్తూ, డిఎన్ మూర్తి గారు అవనివ్వండి, లేదా సన్యాసరావు గారు, నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ కూడా పార్టీ వేరేని లోకనాథన్ గారు కానీ వీళ్ళందరూ కూడా దగ్గరుండి నాకు ఇవన్నీ కూడా అసలు తెలియని సమయంలో కూడా చాలా నన్ను గెలిపించడానికి మీ అంత కృషి చేశారు. అదేవిధంగా నాకు కూడా చాలా సంతృప్తిగానే ఉంది.